ఇంట్లో కూడా వేస్తారండి ఈ ఆనపకాయ పులుసు కర్రీ అన్నది. ఒకసారి ఇలా ట్రై చేయండి, రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉన్నదైనా కామెంట్ చేయండి, ఓకేనండి. హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఇది ఆనపకాయ నిన్న సగం ముక్క పప్పులో వేసానండి. ఉన్న సగం ముక్కను కొంచెం చింతపండు పిండి కుక్కర్లో పెట్టి ఇజిల్లు వేయించేసి తాలింపు పెడతాను. ఎలా చేస్తాను అన్నది చూద్దరు. కానీ మా ఏరియాలో అయితే ఆనపకాయ అంటారు, కొన్ని ఏరియాలో అయితే సొరకాయ అంటారు. ఎలా చేస్తాను అన్నది చేపెడతాను, ఓకేనండి. చిన్న నిమ్మకాయ సైజు కూడా చిన్న చింతపండు రవ్వ నానబెట్టి ఈ ముక్కల్లోకి కొంచెం వాటర్ ఇలాగ ఒక ఇజిలే అంత సరిపోద్దండి ఆనపకాయ, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది కదా. ఒక ఇజిలే వేయించి ఇప్పుడు తాలింపు పెడతాం, ఓకేనండి. మీలో ఎంతమందికి తెలిసి కర్రీ అన్నది నాకు కామెంట్ చేయండి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు కోసి వేద్దాం. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోండి. మళ్ళీ తాలింపులో ఎండుమిర్చి వేస్తామండి, అందుకు కారం గట్ట వేయం, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇజిలు అయ్యాక తాలింపు పెట్టేద్దాం, మీకు చూపెడతాం, ఓకేనండి. కుక్కర్లో ఇజిలు వేయించాక ఇలా వస్తుందండి. ఇది తాలింపు వేస్తాం, ఓకేనండి. ఇజిలి ఒక ఇజిలి ఎంత సరిపోద్దండి. ఆనపకాయ ఆనపకాయ కొంచెం మెత్తగానే ఉంటుంది కదండి. ఇది కొంచెం ఎక్కువ మంది ఉన్నారనుకోండి కాయ కాయ వేసేసుకోవచ్చు, ఎంత అవ్వదు అండి. ఇది తాలింపు ఎలా పెట్టాలో ఇప్పుడు చూపెడతాను మీకు, ఓకేనండి. మన ఆనపకాయ కూర తాలింపుకి ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, తాలింపు దినుసులు ఇవి తాలింపు పెట్టేస్తాం, ఓకేనండి. తిరగమాత పెట్టేసుకుంటే సరిపోద్ది, అంతే అండి. ఆనపకాయ ఒకసారి స్టవ్ వెలిగించి కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక ఉడికిలా ఉడకనిస్తున్నాం. కుక్కర్ లేకపోతే మామూలుగా గిన్నెలో పెట్టుకున్న చింతపండు కొద్దిగా ఓ రవ్వ పులుపు పిండేసుకుని కొంచెం ఉడికాక ఇలా తాలింపు వేసేసుకుంటాం. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఓకేనా అండి. మూత పోసేసుకొని ఇలాగ ఒక కుడి కుడికింతే కర్రీ అయిపోద్దండి. ఆనపకాయ కర్రీ తాలింపు ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.